కింది పోలీస్ అధికారులపై ఎంత కఠినంగా ఉన్నప్పటికీ కొంతమంది సీఐలు మాత్రం తమ దందాలను ఆపడం లేదు. కోర్టు కేసులు ఉన్న భూముల్లోనూ సెటిల్మెంట్లు చేస్తున్నారు. ఇప్పుడు అరిలోవ పోలీస్ స్టేషన్ పరిధిలో అదే జరిగింది. ఎంపీ శ్రీభరత్ పేరు ఉపయోగించి అరిలోవ సీఐ మల్లేశ్వరరావు ఒక పార్టీకి కొమ్ము కాస్తూ వ్యవహరించిన తీరుపై ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఖరీదైన స్థలంలో సీఐ అండతో కొంతమంది చొరబడిన సంఘటన ఇప్పుడు విశాఖలో హల్చలవుతోంది. ఎండాడ సర్వే నెంబర్ 59/4B, 4C, 4Dలో భూమి హక్కు ఉన్నవాళ్లు 59/3B, 59/4A భూమిలోకి చొరబడడానికి సీఐ మల్లేశ్వరరావు అండగా ఉన్నారనేది ఆరోపణ. దాసరి శ్రీనివాస్ అనే వ్యక్తి ఈ భూమి తన అక్క విజయలక్ష్మికి చెందిందని పోలీసుల్ని ఆశ్రయించాడు. మరి అక్కడ పోలీసుల్ని ఎలా మేనేజ్ చేశాడో గాని ఎంపీ శ్రీభరత్ పేరును ఉపయోగించి మొత్తం వ్యవహారాన్ని నడిపిస్తున్నారు. శ్రీభరత్ ఆదేశాలంటూ చెరుకు ధర్మరాజు 1934లో జరిగిన ఆక్షన్లో కొనుక్కున్న భూముల్లోకి గురువారం చొరబడ్డారు. ఆ సైట్లో ఉన్న ఫెన్సింగ్ను పీకి పారేశారు. ప్రొక్లైన్తో పని మొదలు పెట్టేశారు. దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించిన భూ యజమానిని అరెస్టు చేసి జైల్లో వేస్తామని సీఐ బెదిరించారు. మాకు జిల్లా కోర్టులో ఇంజెక్షన్ వచ్చింది, అక్కడ పని ఆపించండి అని నిన్నటి వరకు స్థలంలో ఉన్న భూ యజమాని మొత్తుకున్న సీఐ మల్లేశ్వరరావు వినిపించుకోలేదు. కోర్టులో ఇంజెక్షన్ ఉంటే మీరు కోర్టులో తేల్చుకోండి, కానీ ఇక్కడ పని ఆపే ప్రయత్నం చేస్తే మిమ్మల్ని బొక్కలో తోసేస్తా అంటూ హెచ్చరించారు. పోలీసులే ఇలా భూ సెటిల్మెంట్లు చేసేస్తుంటే బాధితులకు దిక్కుతోచడం లేదు. మరి దీనిపై పోలీస్ కమిషనర్ ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. అరిలోవ సిఐ హెచ్ మల్లేశ్వరరావు మాటల్లో మీరే వినండి.
ఏం సార్ మాకేమన్నా కోర్టు పోవాలా?
కోర్టుకు వెళ్ళండి. ఎవరిని ఆపిస్తారు? మీకేం అధికారం ఉంది?
వాళ్ళ డాక్యుమెంట్లో ఉన్న డాక్యుమెంట్లు లేని సర్వే నెంబర్లో పని చేయొచ్చా?
వాళ్ళ డాక్యుమెంట్ క్లియర్ గా ఉంది, మీ డాక్యుమెంట్ మీరు చూసుకోండి. మీరు అక్కడే ఉన్నారంటే అరెస్ట్ చేసి లోన్ వేయాల్సి ఉంటది,
ఆ డాక్యుమెంట్ ఆ డాక్యుమెంట్లో సార్, వాళ్ళ డాక్యుమెంట్లో సర్వే నెంబర్ కాంది పక్క చేయొచ్చు కదా
లోన్ వేయాల్సి ఉంటది మిమ్మల్ని.
సార్. వాళ్ళ డాక్యుమెంట్లో లేని నెంబర్ల మీద చేయొచ్చా?
వాళ్ళ డాక్యుమెంట్ క్లియర్ గా ఉంది, వాళ్ళకి అన్ని క్లియర్ గా ఉన్నాయి. మీరు అక్కడికి వెళ్ళి ఇబ్బంది పెట్టారా పద్ధతిగా ఉండదు, ఇంకా పద్ధతిగా ఉండదు.
4B అలాగా సార్. వాళ్ళ డాక్యుమెంట్లో సార్, ఆ డాక్యుమెంట్లో 59లో 4BCD ఉంది.
ఇంకా లోన్ వేస్తాను నిన్ను, మీకు లోన్ వేస్తాను మిమ్మల్ని. ఇంకా ఎక్కువగానే మాట్లాడారంటే
నేను వచ్చేస్తున్నాను సార్ స్టేషన్ దగ్గరికి.
వచ్చేయండి.
వస్తున్నాను స్టేషన్ దగ్గరికి వచ్చేస్తున్నాను. అరెస్ట్ చేసేయండి సార్, ఎఫ్ఐఆర్ చేసేయండి.
వేస్తాను, అవసరమైతే వేస్తాను,
వేసేయండి సార్, ఏముంది వేసేయండి. మీరు భర్త గారు చెప్పారు, ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు కదా మీకు.
వేస్తానండి. నేను భయపడ ఈ ఉడతూపులకి ఎవడు భయపడ్డా ఇక్కడ?
నేనే ఉడతూపులు సార్, నేనేమన్నాను?
ఏమని నీకు సంబంధం ఏంటండి భూమితో?
నా డాక్యుమెంట్లో ఉన్న సర్వే నెంబర్లో చేత
ఏది ఎవరిదో జీపీఏ చేసుకొని వచ్చేసి ఉడతూపులు ఊపుతున్నారు ఏంటది?
సార్, వాళ్ళ డాక్యుమెంట్లో లేని వాళ్ళకి ఏదైతే ఇంజక్షన్ ఉందో చేసుకోమనండి. వాళ్ళు లేని ఇంజక్షన్ లేని సర్వే నెంబర్లో వాళ్ళు నిలబడండి సార్, మేమెందుకు వెళ్తాం?
వెళ్ళండి, మీరు ఎక్కడికో వెళ్ళి కోర్టుకు వెళ్ళండి, వెళ్ళండి. వాళ్ళకి మీ వాళ్ళు ఎందుకు వెళ్తారండి? వాళ్ళకి రైట్ ఉన్నప్పుడు
మా మీద క్లైమింగ్ ఏ నెంబర్లో వేసారో చూసారు కదా మీరు.
వెళ్ళండి ఒకసారి ఎస్ఐ గారు, అక్కడ వాళ్ళు పని చేస్తారు.
నేను వస్తున్నా స్టేషన్కి, ఇంకెందుకు రండి.
రండి.